Dhee Jodi. Judges, first round మీ చాయిస్. ఎలా ఉండబోతుంది వాళ్ళ ఫస్ట్ రౌండ్?
చాలా రోజులైంది గెటప్స్ వేసుకుని పర్ఫార్మెన్స్ చూసి.
ఓకే,
సో ఈసారి ఫస్ట్ రౌండ్ లో ఇద్దరు టీమ్స్ నుంచి గెటప్స్ పెట్టి పర్ఫార్మెన్స్ చేయాలి.
ఎవరితో స్టార్ట్ చేద్దాం ఫస్ట్?
సుధీర్ సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
సో సుధీర్, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Piyush and Ankitha.
Let's welcome Piyush and Ankitha.
ఎన్నో ఎన్నో వర్ణాల హరివిల్లే చిలికళ్ళై మెరిసేలే, మబ్బుల్లోని జాబిల్లే నా చెలి నగుమోమై విరిసేలే.
గుండెల ప్రాణంగా నీవే నిండంగా మండే ఎండల్లో వేసి చలి చలి ప్రేమ రాగాలు ప్రణయ కలహాలు నాకు నీవే నీవే.
వేవేల ముందు జన్మాల బంధాలన్నీ నీవేలే ఎదలో సందళ్ళు నీ అందాలేలే సంద్రాల నీరే ఇంకేటి బంజర్లోను పూచేటి పూలన్నీ నీ హోయలే.
నీకోసమే ఎదని గుడిలా ఇలా మలిచిన మనసే, నీ కానుకై నిలిచి తనువే. నవరసమే నీ వంట పరవశమై జన్మంతా పరిచయమే ప్రేమే ఇంకా ఇంకా
మరి మరి నీ కవ్వింత విరియగ నా ఒళ్ళంత కలిగెనులే పులకింత ఎంతో వింత.
నువ్వు వినా జగమునా నిలుతునా ప్రియతమా, వేవేల ముందు జన్మల బంధాలన్నీ నీవేలే.
ఎదలో సందళ్ళు నీ అందాలేలే, సంద్రాల నీరే ఇంకేటి బంజర్లో పూచేటి పూలన్నీ నీ హోయలే. ఎన్నో ఎన్నో వర్ణాల హరివిల్లే చలికళ్ళై విరిసెలే.
గుండెలు రాగాలు ప్రళయ కలహాలు నాకు నీవే నీవే.
వేల ముందు జన్మాల బంధాలన్నీ నీవేలే, ఎదలో సందళ్ళు నీ అందాలేలే, సంద్రాల నీరే ఇంకేటి బంజర్లోను పూచేటి పూలన్నీ నీ హోయలే. ఎన్నో ఎన్నో వర్ణాల హరివిల్లే చిలికళ్ళై మెరిసెలే.
మీరిద్దరు ఇచ్చిన ఈ బ్యూటిఫుల్ రొమాంటిక్ నెంబర్ కి జడ్జెస్ ఎలా రియాక్ట్ అయ్యారో చూద్దాం. ముందుగా Shekhar master.
Piyush and Ankitha choreographer ఎక్కడ? చిట్టి మెయిన్ అంటే నాకు బిగినింగ్ అంతా చేసి ఫ్లోర్ మీద ఉండి ఈ అమ్మాయి ఇక్కడి నుంచి ఇలా జాగ్రత్త పైకి ఎక్కి తన పైకి ఎక్కి మళ్ళీ ఇటు వెళ్ళింది కదా, ఆ మూమెంటే చాలా కొత్తగా చాలా బాగుంది. అలాగే ఉంటదేమో అనుకున్నా, ఏదో క్లమ్జీ ఉంది చిట్టి, అదొకటి కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. నెక్స్ట్ టైం చూసుకోండి.
సదా గారు.
ఏంటంటే సాంగ్ ఒకలాగా ఉంది, కంపోజిషన్ ఒకలాగా ఉంది, దానికి దీనికి సంబంధం లేకుండా అయిపోయింది. ankitha అండ్ piyush వీళ్ళిద్దరి మధ్యలో అలా కోఆర్డినేషన్ మిస్ అవ్వడం అది చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. Take care next time.
Thank you ma'am. Sumanth garu.
ఇలాంటి సాంగ్ లో like those jerky movements and everything control గా చేయాలి. చేసినా కూడా లైక్ అది డామినేట్ చేయకూడదు. That's what I felt, but I just miss the heart. That's my feeling.
Okay sir.
Thank you Sumanth garu. Ma'am.
I love it. I'm a romantic person, so I love watching this kind of performances, and I love you, both of you. I hope next performance you will not disappoint everyone.
Thank you, thank you so much and all the best. Good luck.
అవును, ఇప్పుడు రొమాంటిక్ పర్సన్ అన్నారు, రొమాంటిక్ కామెడీ అన్నారు, ఇంతకీ సినిమాలో కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయింది సార్?
సినిమా కెమిస్ట్రీ బయట కెమిస్ట్రీ అసలు సంబంధం లేదు, ఎందుకంటే మేము పెద్ద మాట్లాడే వాళ్ళం కాదు. ఆ మూవీ సబ్జెక్ట్ ఏంటంటే like the script is so beautiful by itself. ఆ రొమాన్స్ అనేది ఎక్కడ బ్యాక్ సీట్ తీసుకోలేదు. So it's the highlight of the movie.
So ఇది ఆన్ స్క్రీన్, ఆఫ్ స్క్రీన్ లో ఫస్ట్ క్రష్ ఎప్పుడు సార్?
ఫస్ట్ క్రష్ రేఖా గారు, హిందీ. బహుశా ఈ సెట్ లోనే ప్రేమాభిషేకం అనే ఒక సినిమా చేసాం మేము, అందరికీ తెలుసు కదా. అది తప్పు చేసి హిందీలో చేసాం, అది ప్రేమ్ తపస్య అని. Rekha was there in it and I was happy. And I still remember she came home, she wore this red chiffon sari and I was like about 8 years old, 9 years old, 6, 7 years old. అలా తొంగి తొంగి అసలు చూసేవాడిని అమ్మాయిని.
బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ వచ్చింది సార్.
అయ్యో బ్యాక్గ్రౌండ్ లో చాలా చాలా చాలా. So she was my first crush, she still is a big crush. So నేను కన్సిస్టెంట్ గా మెయింటైన్ చేశాను.
మేడం గారు
Akshay Kumar, Khiladi, of course. Yeah, he's my still a crush. So yeah.
అంటే ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ అయితే వాళ్ళ మీ ఫస్ట్ క్రష్ యాక్టర్ కాకపోతే
Sorry, <laughs> I didn't get. No, I had only one crush.
చాలా కష్టం మేడం ఇలా అయితే. ఇవాళ షో అయిపోయే లోపల క్రష్ అంటే కరెక్ట్ మీనింగ్ మావాడు క్రష్ చేస్తాడు. గంటకు క్రష్ మారిపోతూ ఉంటుంది మా సుధీర్కి అయితే.
నేను అందంగా పుట్టడం నా తప్ప మాస్టర్?
కాదు కాదు కాదు.
దేవుడు ఇచ్చాడు అందం.
గేట్లు వేసిండ్రా. సుమంత్ గారు, సాధారణంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్రపోజల్ జరుగుతుంది అనమాట. ఈ రౌండ్ లో మీరు ప్రపోజ్ చేయాలి, మీ ఇష్టం.
ఎవరికి?
ఈ సెట్ లో ఉన్న ఏ అమ్మాయికైనా మీ ఇష్టం, మీరు ప్రపోజ్ చేయొచ్చు.
అది ఒక్కటే చేత కదండి అసలు నాకు. అంటే ఇప్పుడు ఏమి, నేను ఇప్పుడు సుమంత్నా లేకపోతే సినిమాలో విక్కీనా ఏంటి?
అందుకే విక్కీ రూపంలో కనిపిస్తున్న సుమంత్
ఆ విక్కీలోనే కొంచెం వింత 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 అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు నాతో కలిపితే ఇంకా ఏమవుతుందో.
మీ స్టైల్లో సరదాగా ముందు చేతికి ఫ్లవర్ ఇవ్వండి, కాస్త ఫీలింగ్ వస్తుంది.
నా స్టైల్లో ఏ చేసే నాకు ఫ్లవర్లు అంటే ఇష్టం లేదా.
ఇంతకీ ఎవరికి ప్రపోజ్ చేసి చెప్పండి, మాకు టెన్షన్ చచ్చిపోతున్నాం.
నేను ఆల్రెడీ ఒక సినిమాలో సదాకి ప్రపోజ్ చేశాను, నరుడా డో నరుడాలో ఈవిడికి ప్రపోజ్ చేశాను.
Yeah,
సో చాలు, మీ ఇద్దరు చాలు ఇంకా. Yeah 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 Rashmi Rashmi.
cameras rolling, action.
Okay, నాతో జీవితం గడిపితే నిజంగా నరకంగా ఉంటుంది. నేను పెద్ద ప్రేమ దోమ పెద్ద వాటి మీద పెద్ద నమ్మకం లేదు, కానీ అప్పుడప్పుడు డొనేషన్ చేయడానికి ఇక్కడ అక్కడికి వెళ్తూ ఉంటాను.
ఏంటంటే సార్?
నా ఇష్టం అండి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని నాతో జీవితం గడపాలనుకుంటే నీ ఇష్టం, కానీ వద్దన్నా కూడా నేను అండర్స్టాండ్ చేసుకుంటాను.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.